వేప పువ్వు సువాసనలు, మామిడి చిగురుల మకరందాలు, నోరూరించే మామిడిలు, గండుకోయిలల సురాగాలు. సంప్రదాయ ప్రతిబింబాలు. ఎన్నని చెప్పాలి తెలుగింటి సందళ్లు. ఏమని పొగడాలి ఉగాది సంగతులు. చైత్రమాస ప్రారంభంతో ఉగాది పర్వదినాన అంతటా నవ వికాసం ఆవిష్కృతమైంది. క్రోధినామ సంవత్సరం శుభదీవెనలు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయాలకు భక్తులు అధిక సంఖ్యలో చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలు చోట్ల వేద పండితులు పంచాంగ శ్రవణం నిర్వహించారు.
మన ఒంగోలు సంతపేట షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణంలో ఉగాది నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా భక్తులందరూ కూడా వచ్చి, వేలాది మంది భక్తులు వచ్చి సర్వదేవతా నిలయంగా ఉండేటువంటి ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉండేటువంటి సంతపేట సాయిబాబా మందిరానికి భక్తులందరూ రావడం జరిగింది. వాళ్ళకి ఉగాది పచ్చడిని అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం రాశి ఫలాలు అన్నీ కూడా ఎంతో విశేషంగా ఉన్నాయి. కొంచెం వర్షాలు తక్కువ ఉన్నా కూడా పంటలన్నీ కూడా బాగా పండి ప్రజలు సుభిక్షంగా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ప్రజలంతా ఏకమవుతారు అనేది ఈ సంవత్సరం ప్రత్యేకత. ఏ కష్టం వచ్చినా కూడా అందరూ ఏకమయ్యి మనందరం కూడా ఆనందంగా జీవించాలనేటువంటి భావంతో ప్రజలు ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మనందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ ఉగాది ఎంతో విశేషంగా ఈరోజు కార్యక్రమాలు మన సంతపేట సాయిబాబా మందిరంలో జరుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వాళ్ళు ఆనందంగా జీవించాలని, వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాలని, అందరూ కూడా ఎంతో ఆనందంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ ఉగాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అన్ని చోట్ల కూడా. ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాలో మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలకు వేలాది మంది భక్తులు రావడం జరిగింది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ మీడియా ద్వారా కూడా ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సాయిరాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.